ఈ వీడియోలో semiya payasam ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మూకుడులో ఒక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని, నెయ్యి కాగిన తర్వాత దానిలో ఒక కప్పు semiya వేసుకుని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. నెక్స్ట్ మీరు semiya payasam ఏ గిన్నెలో చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నె పొయ్యి మీద పెట్టుకుని దానిలో రెండున్నర గ్లాసులు పాలు, ఒక గ్లాసు నీళ్లు పోసుకోండి. పాలు పొంగొచ్చిన తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యం ఒక గంట ముందే నానబెట్టుకుని దీనిలో వేసుకోండి. ఒకసారి గరిటె పెట్టి బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి అలా వదిలేయండి. నెక్స్ట్ దీనిలో semiya కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి ఒక పది నిమిషాలు అలా వదిలేయండి. నెక్స్ట్ ఒక కప్పు పంచదార వేసుకుని ఒకసారి కలపండి. ఒక నిమిషం తర్వాత నాలుగు యాలక్కాయలు కొంచెం మెత్తగా దంచుకుని దీనిలో వేసుకోండి. అలాగే ముందుగానే నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు దీనిలో వేసుకుని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా వేడిగా ఉన్న payasam న్ని ఒక గిన్నెలోకి తీసుకుని ఒకసారి టేస్ట్ చేసి చూడండి. అలాగే టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఫుల్గా చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.